నమస్తే అండి, నేను Rajak. Dekhlenge Saala Pawan Kalyan గారి కెరియర్లో ఒక మంచి రికార్డ్ని అయితే కొట్టిందని చెప్పొచ్చు. ఈ డాన్స్ నెంబర్ రిలీజ్ అయినప్పుడు అనుకున్నా నేను, ఇది ఒక ఊచ కోత కోస్తుందని, ఒక సెన్సేషన్ సృష్టించబోతుందని, ఒక రికార్డుల పరంపర కొనసాగించబోతుందని, ఇప్పుడు ఉన్నటువంటి అన్ని రికార్డులను తుడిచివేయబోతుందని అనుకున్నట్టుగానే ఇదన్నీ తుడుస్తూ ఉంది. ఎందుకంటే రిలీజ్ అయినటువంటి వన్ డేలోనే దాదాపు థర్టీ మిలియన్ వ్యూస్. చాలామంది హీరోలకి, చాలామంది యాక్టర్లకి సంబంధించినటువంటి వాళ్ళ యొక్క ట్రైలర్లు, టీజర్లు, సాంగ్ల యొక్క ఆల్ టైమ్ రికార్డు మొత్తాన్ని కూడా ఒక్క సాంగ్ లేపేసిద్ది అనమాట. ఒక సెన్సేషన్ క్రియేట్ చేస్తూ ఉంది సోషల్ మీడియాలో. ఇప్పుడు ఆ ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, ఎక్స్లో కావచ్చు, ఫేస్బుక్లో కావచ్చు, మరే సోషల్ మీడియా యాప్లోనైనా సరే దీనికి సంబంధించి ఈ బీట్కి సంబంధించి కుర్రోళ్ళు పిల్లలంతా కూడా డ్యాన్స్ స్టెప్పులతో ఇరక్కొడుతున్నటువంటి పరిస్థితి. నిన్నటి నుంచి మొన్నటి నుంచి hash one trending YouTube. So అలాగే ఆల్ ఓవర్ సోషల్ మీడియా మొత్తం కూడా ఇది ఒక సెన్సేషన్ అయితే ఈ దేఖ్లేంగే సాంగ్ అయితే ఒక ట్రెండ్ క్రియేట్ చేసిందని చెప్పొచ్చు, ట్రెండ్ సెట్ చేసిందని చెప్పొచ్చు. అందుకే పవన్ కళ్యాణ్ని ట్రెండ్ ఫాలోవర్ అంటారు, ట్రెండ్ సెట్టర్ అంటారు. సో ఇప్పుడు ఏంటంటే ఈ సాంగ్ వచ్చేసి దాదాపు thirty million plus thirty million plus మూడు కోట్లకు పైగా వ్యూస్తో ఇప్పుడు దూసుకుపోతున్నటువంటి పరిస్థితి. అలా ఇది మళ్ళీ సింగిల్ లాంగ్వేజ్ అనమాట. తెలుగు భాషలో రిలీజ్ అయినటువంటి సాంగ్ మూడు కోట్లకు పైగా వ్యూస్తో within twenty four forty eight hours కూడా కాకుండా ఒక సెన్సేషన్ అయితే క్రియేట్ చేసింది. అలాగే పదివేల ఆరు వందలకు పైగా కామెంట్స్తో దాదాపు ఐదు లక్షల హాఫ్ మిలియన్ ఐదు లక్షల ముప్పై వేలకు పైగా లైక్స్తో ఇప్పుడు చాలా చెప్పా కదా, ఇంతకు ముందు ఇప్పుడు వరకు ఉన్నటువంటి చాలామంది సినిమాల యొక్క సాంగ్లు కావచ్చు, ఇంకో మాటగా చెప్పాలంటే ఇటీవల కాలంలో రిలీజ్ అయినటువంటి అందరి హీరోల సాంగ్స్ యొక్క రికార్డులు ఏమైనా ఉంటే కనుక ఆ రికార్డులు అన్నింటినీ కూడా ఇది బద్దలు కొట్టిందని చెప్పాలి. సో మొత్తానికి Pawan Kalyan గారి రికార్డు Pawan Kalyan గారే కొట్టాలి. మరి ఈ సాంగ్ ఏదైతే ఉందో రీసెంట్గా రిలీజ్ అయిన అఖండ సాంగ్స్ కావచ్చు, మొన్న రిలీజ్ అయినటువంటి మన శివశంకర వరప్రసాద్ సాంగ్లు కావచ్చు, ఏదైనా సరే అన్ని సాంగ్లు అంటే అన్నా తమ్ముళ్ళకి మధ్య పోటీ అంటే ఎస్ మొత్తానికైతే Pawan Kalyan గారు అయితే సోషల్ మీడియాని ఏలుతున్నారు. ఆయన ఆయన అడుగు పెట్టనంత వరకే once I he step in history repeats అనే విధంగా Pawan Kalyan గారి సినిమా ఉంటుందన్నమాట. ఒక సెన్సేషనల్ బజ్ని అయితే ఇప్పుడు Dekhlenge Saala క్రియేట్ చేసిందని చెప్పొచ్చు. ఇంతకాలం ఏదైతే Ustaad Bhagat Singh Ustaad Bhagat Singh ఇంతకాలం నేనైతే కనుక ఇది ఒక రీమేక్ సినిమా అనుకున్నాను, కానీ ఇది రీమేక్ కాదు, స్ట్రైట్ సినిమాగా వస్తుంది అనమాట. స్టోరీ ఏంటనేది ఈ ప్రపంచంలో ఎవరికి తెలియదు, ఒక డైరెక్టర్కి, ఒక ప్రొడ్యూసర్కి, ఒక యాక్టర్కి తప్ప ఎవరికి తెలియదు. ఏ ఏ ఏ జోనర్లోకి వస్తుందో కూడా ఇప్పటివరకు ఎవరికి చెప్పినటువంటి పరిస్థితి. మొత్తానికి ముప్పై లక్షలకు పైగా వ్యూస్తో, ఐదు లక్షల ముప్పై వేలకు పైగా కామెంట్ లైక్స్తో, పదివేల ఆరు వందలకు పైగా కామెంట్స్తో హ్యాష్ వన్ ట్రెండ్ అవుతుంది Dekhlenge Saala song.